బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం 30వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ దేవుడి చక్కని మాట సెలవిస్తున్నాడు. దేవుడు మన మీద కోప్పడుతూ ఉంటాడు, గద్దిస్తూ ఉంటాడు, శిక్షిస్తూ ఉంటాడు, అవమానాలకు అప్పగిస్తూ ఉంటాడు, శత్రువుల చేతికి పట్టిస్తూ ఉంటాడు. ప్రియులారా, దేవునికి మన మీద కోపం వచ్చినప్పుడు అయితే ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, కోపం నిమిషం మాత్రమే ఉంటూ ఉన్నదంట దేవునికి, దయ ఆయుష్కాలం అంతా కూడా ఉంటా ఉన్నదంట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవునికి మన మీద దయ ఉన్నది కనుకనే మనం సజీవులుగా ఉన్నాం ప్రియులారా. దేవుని స్తుతిస్తూ ఉన్నాం, ప్రార్థిస్తున్నాం, ప్రకటిస్తున్నాం, దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుని యొక్క దయ ఆయుష్కాలం అంతా కూడా ఉంటూ ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అందుకే సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. సాయంకాలం ఏదైనా గొడవ రావచ్చు ఇంట్లో, తల్లిదండ్రులతోనూ, భార్యతోనూ, లేక భర్తతోనూ, ఫ్రెండ్స్తోనూ, అన్నదమ్ములతోనూ, లేక తోటి విశ్వాసులతోనూ, లేక పెద్దలతోనూ, ఇరుగు పొరుగు వారితో ఎవరితోనైనా మనకు గొడవ రావచ్చు. ఆ గొడవలో మనము నా తప్పేమి లేదని మనం ఏడవచ్చు. అయితే అక్కడ వ్రాయబడిన సాయంకాలం ఏడుపు వస్తుంది, రాత్రంతా ఉన్నా కూడా ఉదయమున సంతోషము కలుగునని వ్రాయబడింది. ఉదయమున దేవుడు సంతోషం ఇచ్చేస్తున్నాడు అంతే. ఒక సాయంకాలం ఏడిస్తే, ఒక రాత్రి ఏడిస్తే దేవుడు దుఃఖపడి కోపాన్ని తగ్గించుకొని ఆయన దయను చూపించి ఆయుష్కాలం అంతా కూడా దయ చూపించుటకై ఉదయముననే దేవుడు సంతోషంతో మనల్ని నింపుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుడు సంతోషాన్ని మనకి ఇచ్చినప్పుడు మనం దేవుని సంతోషంతో దేవుని స్తుతిస్తూ ఉంటాం. అందుకే కీర్తనల గ్రంథం 30వ అధ్యాయం 12వ వచనం చదువుకుంటే, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవునికి స్తోత్రములు కలుగును గాక. గోనె పట్ట తీసివేస్తూ ఉన్నాడు, రోగం తీసివేస్తున్నాడు, నిందలు తీసివేస్తున్నాడు, కరువును తీసివేస్తున్నాడు, శోధనలన్నీ కొట్టివేస్తున్నాడు. ఈ గోనె పట్టను తీసివేసి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంట?
సంతోష వస్త్రము ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవుడు గోనెపట్ట తీసివేసినందుకై, సంతోష వస్త్రము ధరింపజేసినందుకై భక్తుడు దేవుని స్తుతించినట్లుగా ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరినటువంటి నీ జీవితంలో కూడా దేవుడు గోనెపట్టను తీసివేసి ఉన్నాడు, దుఃఖమును తీసివేసి ఉన్నాడు, రోగమును తీసివేసి ఉన్నాడు, నిందల అవమానాలన్నీ తీసివేసి ఉన్నాడు. గొప్ప ఘనతను, సంతోష వస్త్రాన్ని దేవుడు నీకు అనుగ్రహించాడు. రక్షణ వస్త్రాన్ని అనుగ్రహించాడు. విశ్వాస వస్త్రాన్ని ధరింపజేశాడు. గొప్ప ఘనతతో దేవుడు నిన్ను నింపి ఉన్నానని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే మనమందరం కూడా దేవునికి నిత్యము స్తుతి చెల్లించినట్లుగా ఆయన కృపను దేవుడు ఈ శుభదినాన చూపించబోతున్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో నీ గోనె పట్టను తీసివేసి సంతోష వస్త్రమును ధరింపజేసి సంతోషముగా దేవుణ్ణి స్తుతించే కృపను దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఆయన కృపను మనం అనుభవిస్తూ, ఆయన దయను అనుభవిస్తూ, ఆయన దీవెనను అనుభవిస్తూ, ఆయన కొరకు బలమైన సాక్షులముగా మనం ఉందుముగాక. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన దయలో నుండే మనకు జాబ్స్, దయలో నుండే సంతానం, దయలో నుండే ఆరోగ్యం, దయలో నుండే గొప్ప ఘనతను దేవుడు ఇవ్వబోతున్నాడు. అట్టి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. మీ నామాన్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి, మీ నామ ఘనత కోసమే నిజముగా మీ కోపము తండ్రి నిమిషం మాత్రమే, అయితే మీ దయ ఆయుష్కాలం అంత గొప్పదని మీరు మాట్లాడారు. మీ స్తోత్ర. నిజమే తండ్రి, మేము కోపపడితే మీదట నిలువలేని ఒట్టి వారమని ఒప్పుకుంటున్నాం. మీ దయ ఆయుష్కాలం అంతా మా మీద చూపుతున్నందుకై స్తుతిస్తూ, సంపూర్ణ ఆయుష్, ఆయురారోగ్యం, శుభము, క్షేమం ప్రసాదిస్తున్నందుకు, ఆత్మీయ జీవితంలో ఆయన వర్ధిల్ల చేస్తున్నందుకై స్తుతిస్తూ, ప్రార్థనలోను విశ్వాసంలోను పట్టుదల కలిగి మీ సన్నిధిలో ఆనందించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహిస్తున్నందుకై స్తుతిస్తున్నాను. ఎవరైతే దేవుడు నా మీద కోపంతో ఉన్నాడని బాధపడుతున్నారో అటు బిడ్డలందరికీ మీ దయను మీరు చూపించినందుకై స్తుతిస్తూ, ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం, శాంతి, సమాధానం సమృద్ధిగా ప్రతి బిడ్డకు ఇచ్చినందుకై స్తుతిస్తూ, తండ్రి వారి రాకపోకల్లో తోడించినందుకై, ప్రయాణం సఫలం చేసినందుకై, విద్యాబుద్ధుల్లో, ఎగ్జామ్స్లో, ప్రమోషన్లు అన్నీ క్లియర్ చేసినందుకై, మీ దీవెన చేత మీ బిడ్డల్ని తృప్తిపరిచినందుకు, జాబ్ విషయంలో కృపనిచ్చినందుకై స్తుతిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.